హలో అండి, welcome to Anoo's world. ఈరోజు మన వీడియోలో ఎన్నో పోషకాలతో నిండిన లడ్డూను తయారు చేసుకుందాం. పిల్లలైతే ఇది చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మనం ఇందులో బెల్లం వేస్తాము, పల్లీలు ఉంటాయి, కొబ్బరి ఉంటాయి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనమైతే ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం మనకు కావాల్సినవి పల్లీలు, పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి, యాలుకలు 4, కొన్ని బాదం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. పల్లీలు తీసుకొని కొద్దిగా దోరగా వేయించుకుందాము. తర్వాత ఎండు కొబ్బరిని కూడా వేయించుకుందాం. మరీ ఎక్కువ ఫ్లేమ్ పెట్టకండి, పెడితే మాత్రం ఇవి మాడిపోతాయి వెంటనే. కొబ్బరి కూడా వేగింది చూసారా, అది వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు బాదం వేయించుకుందాం. బాదం అయితే కొంచెం ఎక్కువసేపే వేగుతుంది. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. కొంచెం ఎక్కువ పెట్టినా మాడిపోయినట్టు అవుతాయి, అలా ఉంటే టేస్ట్ మారిపోతుంది. బాదం కూడా వేయించుకున్న తర్వాత పుట్నాల పప్పు వేయించుకుందాం. పుట్నాల పప్పును కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. పుట్నాల పప్పు వేయించే టైంలో సిమ్లో పెట్టుకొని వేయించుకోవడం మంచిది. అప్పటిదాకా హీట్ అయి ఉంటుంది కదా ప్యాన్. చూస్తున్నారు కదండి, పప్పు కలర్ చేంజ్ అయింది, లైట్గా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం వేరే గిన్నెలోకి తీసేసి కొంచెం చల్లార్చుకుందాం. మనం వేయించుకున్న పప్పులన్నీ కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. జార్లోకి తీసుకున్న తర్వాత మొత్తాన్ని ఫైన్ పౌడర్గా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఈ పిండిని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని అందులోనే ఉంచుతున్నాను. ఇప్పుడు అందులో మనం తీసుకున్న బెల్లాన్ని వేసేయాలి.
బెల్లంతో పాటు ఇంకొక 4 యాలకులు వేసేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసుకుందాం. ఇవి కూడా మంచి ఫైన్ పౌడర్ అయ్యే వరకు చేయాలి. చూసారు కదా, మనం పిండి ఉంచాంగా, ఇంకా బెల్లం కూడా పూర్తిగా పౌడర్ లాగా అయిపోయింది. దీన్ని కూడా మొత్తం గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా కలిపేసుకుందాం. అంతా పూర్తిగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం కరగబెట్టుకున్న నెయ్యిని ఇందులో కొద్ది కొద్దిగా కలుపుకుంటూ లడ్డూలు చుట్టేసుకోవాలి. నెయ్యి ఎక్కువగా అయితే పట్టదండి దీనికి, ఎందుకంటే ఇందులో బాదం ఉంటుంది, కొబ్బరి ఉంటుంది కాబట్టి బాగా ఏం పట్టదు. అందుకే కొద్ది కొద్దిగా వేసుకుంటే మంచిది. చూస్తున్నారు కదా, laddu అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్లో ఇంకా టెక్స్చర్లో కూడా చాలా బాగా కనపడుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బాదం పల్లీలు ఇవన్నీ విడిగా తినరు కాబట్టి ఇలా లడ్డూలా చేస్తే ఇష్టంగా తింటారు. ఈ laddu రోజుకొక్కటి తిన్నా చాలండి. పిల్లలు కొంచెం అనీమియా ఉన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఆరోగ్యానికి ఎంతగానో హెల్ప్ చేసే ఈ టేస్టీ అండ్ హెల్తీ laddu మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో రాయండి. Thank you for watching.